నాశనానికి ముందు గర్వము నడుస్తుంది అనే మాట చూస్తాం కదా. నాశనానికి ముందు గర్వం నడుస్తుంది అంటే ఈ మాటను అర్థం చేసుకుంటే గర్వము ముందుగా వస్తుంది, దాని వెనక నాశనం వస్తుంది అనే కదా. నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. ఒక వ్యక్తి నశించిపోవడానికి ముందు ఆ వ్యక్తిలో కనిపించే లక్షణము గర్వము, దాని తర్వాత నాశనం వస్తుంది కదా. ఆ వ్యక్తి నశించిపోతాడంటే అర్థం ఏంటంటే దేవుని చిత్తములో నుంచి తొలగిపోతాడు, దేవుని ప్రణాళికలో నుంచి తొలగిపోతాడు, నిత్య నరకానికి తనంతకు తానుగా వెళ్ళే అవకాశం ఉంది. ఎగ్జాక్ట్గా ఇలాంటి పదాన్ని దేవుని లక్షణాలను మనం అర్థం చేసుకున్నప్పుడు నాకు అనిపించిన ఒక విషయము, ప్రేమకు ముందుగా క్షమాపణ నడుస్తుంది కదండి. ప్రేమకు ముందుగా క్షమాపణ నడుస్తుంది. క్షమాపణ, ఒక వ్యక్తిని మనం ప్రేమించాలి అని అంటే ముందుగా ఆ వ్యక్తిని క్షమించగలిగిన స్థితిలో మనం ఉండగలగాలి. సపోజ్ క్రీస్తు వారినే తీసుకుందాం. మనల్ని ప్రేమించాడు ఆయన, లోకమును ఆయన ఎంతగానో ప్రేమించాడు. మనల్ని ప్రేమించడానికంటే ముందుగా ఒక పని జరిగింది కదా. ఆయన మనల్ని ప్రేమించడానికంటే ముందుగా ఒక పని జరిగింది. అది ఏంటిది? ఆయన మనల్ని మొదటగా క్షమించాడు కదా. ఆయన మనల్ని క్షమించి తర్వాత ప్రేమించాడు. ఎందుకు? మనం ఎవరమో ఆయనకు తెలుసు. క్రీస్తు వారు ఈ లోకంలోకి ఎందుకు వచ్చారు అని ఒకసారి ఆలోచన చేస్తే రక్షణ కార్యము అనే విషయము ఒక అర్థమవుతుంది. సో ఈ రక్షణ కార్యము జరగాలి అని అంటే ఆదాము ద్వారా సంక్రమించిన ఒక పాపం అనేది ఒకటి ఉంది. ప్రతి మనిషి కూడా తప్పు చేస్తూ ఉన్నాడు. సో ఈ తప్పును క్షమించి ఆయన ఈ లోకంలోకి వచ్చాడు కదా. ఆయన ఈ లోకం మనల్ని ప్రేమించాడు అని అంటే పోనీలే తప్పు చేశాడు, ఫస్ట్ క్షమించేద్దాం కదండి. క్షమాపణ అనేది ఆయన ప్రేమకు ముందుగా నడుస్తుంది. నాశనానికి ముందు గర్వం ఎలా నడుస్తుందో, ఒక వ్యక్తి నశించిపోయే అవకాశము ఏ విధంగా ఉందో గర్వము కనిపించినప్పుడు ఎగ్జాక్ట్గా దేవునికి ఉన్న లక్షణాలు అవి అపవాదికి ఉన్న లక్షణాలు అయితే దేవునికి ఉన్న లక్షణాలు ఏంటంటే క్షమాపణ నడుస్తుంది ఆయన ప్రేమకు ముందుగా.